తెలంగాణలో Revanth Reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పదకొండవ డివిజన్లో సంబరాలు జరుపుకున్నారు. కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో మీసేవా కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి Revanth Reddy, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో డివిజన్తో పాటు జిల్లాను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. అనంతరం పద్మానగర్లోని డీసీసీ కార్యాలయం ఇందిరాభవన్లో జరిగే ప్రజాపాలన విజయోత్సవ సమావేశానికి డివిజన్ కార్యాలయం నుండి బస్సులో తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం Revanth Reddy గారి నాయకత్వంలో నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో అందులో భాగంగా Karimnagar పదకొండో డివిజన్లోని Akula Narmada Narsanna corporator cake cut చేసి మిఠాయిలు పంచుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటొక్కటిగా ఈ రోజు వరకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, మహిళలకు పెద్దపీట వేసింది Revanth Reddy గారి నాయకత్వంలో. ఫస్ట్ మహిళలను వాళ్ళకు పెద్దపీట వేసి సౌకర్యం కల్పించినారు. రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మహిళల తరపున, మా వాడ తరపున, Karimnagar నగరపాలక సంస్థ తరపున కూడా వారికి కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.